ఫ్రెండ్స్, WhatsApp లో కొత్తగా రెండు features వచ్చినాయి. అవేంటి అనేవి ఇప్పుడే చూసేద్దాం. ఇలాంటి న్యూ వీడియోస్ కోసం కింద కనిపించే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి పక్కన బెల్ సింబల్ని ట్యాప్ చేయండి. ఫ్రీగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఫ్రెండ్స్, ఈ అప్డేట్ మీకు కావాలంటే ఇదేంటంటే బెటా టెస్టర్ అంటారు. ఇలాంటి అప్డేట్స్ మీకు కావాలి అంటే అందరికంటే ముందు చూడండి. ఇక్కడ బేటా టెస్టర్ మనం కిందకి స్క్రాల్ చేసుకుంటే WhatsApp లోకి వచ్చి ఇక్కడ బేటా టెస్టర్ అని ఉంటుంది. ఇక్కడ మీకు జాయిన్ అని వస్తుంది, ఓకేనా? ఆ జాయిన్ కొట్టేయండి. కొట్టేసిన తర్వాత ఈ WhatsApp ని అప్డేట్ చేయండి. చేసిన తర్వాత చూడండి, నేను దీన్ని ఓపెన్ చేస్తాను. చేసిన తర్వాత చూస్తే మనకేంటంటే ఇక్కడ 2 అప్డేట్స్ వచ్చినాయి, ఓకేనా? ఫస్ట్ వన్ చూడండి, మీరు ఏదన్నా ప్రొఫైల్ పిక్ని ఓపెన్ చేయాలి అంటే లోపలికి వచ్చేసి ఏదైనా ప్రొఫైల్ పిక్ ఉంది కదా, ఇప్పుడు ఈ ప్రొఫైల్ పిక్ని ఓపెన్ చేయాలంటే ఇక్కడ వరకే వచ్చేది. బట్ ఏంటంటే ఇప్పుడు WhatsApp మనకి జూమింగ్ ఆప్షన్ని తీసుకొచ్చింది, ఓకేనా? WhatsApp లో ప్రొఫైల్ పిక్స్ ఎవరి అయినా కావచ్చు, వాటిలో మనం జూమ్ చేసుకోవచ్చు. సెకండ్ వన్ చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు మనకి ఎవరన్నా అన్నోన్ నెంబర్స్ ఎవరన్నా మనకి ఏంటంటే మెసేజ్ చేశారనుకోండి, వాళ్ళ పేరు మనకు తెలియదు. బట్ ఏంటంటే వాళ్ళ పేరును మనం తెలుసుకోవడానికి మనకి ఇదిగోండి చూడండి, ఈ నెంబర్ ఒక్కటే తెలుసు నాకు. ఇక్కడ కింద Telugu tricks అని చెప్పి నా ఛానల్ నేము, అలాగే నా WhatsApp నెంబర్ రెండింటికి చూస్తే ఏంటంటే మనకు కనిపిస్తుంది, ఓకేనా? ఇది ఒక్క నెంబరే కాదు, ఏ నెంబర్కైనా సరే మీ అన్నోన్ నెంబర్స్లో మనకు అలా కనిపిస్తుంది అనమాట, ఓకేనా? చూడండి, ఇది కొంతవరకు గర్ల్స్కి ప్రాబ్లమే, ఎందుకంటే వాళ్ళ నెంబర్ని నార్మల్గా సేవ్ చేసుకోకుండా పెట్టుకున్న వాళ్ళకి ఇలా మెసేజ్ చేసేసి వాళ్ళ నేమ్ అది తెలుసుకోవడానికి ఉంది. సో దీనివల్ల మనకి అడ్వాంటేజ్ ఉందా డిసడ్వాంటేజ్ ఉందా అన్నది నెక్స్ట్ చూద్దాం. అలాగే మీకు ఏదైనా అనిపిస్తే మటుకు ఖచ్చితంగా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయటం మటుకు మర్చిపోకండి. అలాగే WhatsApp, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. Thank you so much. Have a nice day.